మామ ఇక చిన్నగా అయితే అక్కడ ఒర్రె పొంటి పోయినాం కానీ ఆడ ఒక్క చేప లే మామ. మళ్ళీ అయితే ఇగో చెక్ డ్యామ్ పొంటి మళ్ళీ వచ్చినాం. మా చెక్ డ్యామ్కి ఇక్కడ పొక్కుందని తెలిసి చిన్న చిన్న గుంటలు అలాగైతే వచ్చినాం. చేపలు ఏమైనా ఉన్నాయి చూడనీకైతే.
చాలా ఉన్నాయి.
ఇలా అయితే ఏమో చేపలు ఉన్నాయి మామ.
ఇన్ని పుడతలే. రోగారు బాబు మోటార్ పోయేది.
ఏ కరెంట్ ఉంది ఆడ
ఇన్ని పుడతలే.
మామ. అన్ని బురక చేపలు తిరుగుతాయి మామ. ఇలా కనబడతాయి మీకు?
అయ్యో చూడండి ఫ్రెండ్స్,
బాగున్నాయి.
మొత్తం బురక చేపలే మామ. ఇది చూడాలి, అన్నీ అవే చేపలు బురకలు.
చేతిలో కష్టం మామ.
పెద్ద బుడతలు. అటు పోకు, అటు పోకు, నీళ్ళు మురుకులే. గిటి గిటి బాగున్నాయి, గిటి బాగున్నాయి రే.
ఇక్కడ మొత్తం పడుకొని ఉన్నాయి.
బాగుందా? అన్ని బుడతలు.
అది నడుచుకుంటా పంపారు.
ఇప్పుడు మా వీటికి భయం లేదేం లేదు మా, పెంచుకున్న దాని లెక్క తిరుగుతానే అన్నీ అవే. మీకైతే కనబడుతానే అయితే అనుకుంటున్నాను వీడియోలో.
అరే
ఒక్కట ఉన్న మంచిగా
ఉండదు ఒకటి, ఒక రెండు ఉన్నాయి అలా.
ఇక్కడ తిరుగుతున్నారు మామ. రెండు ఉన్నాయి, మూడు
అర్జు
అరుజు అక్కడ ఒకటి అరుజు తిరుగుతుంది.
అరుపులు మూడు ఉన్నాయి.
వాడు ఒకటి పెద్దది తిరుగుతుంది నాకు. ఇక్కడ రవ్వు పిల్లి ఉన్నది, మెరుగ పిల్లి ఉంది ఇలా ఒకటి.
పడదాం పట్టరు.
ఏ అదే మోటార్ పోయేది.
వాళ్ళు ఒకటి మెరుగ పిల్లి ఉంది. చూడు మా చెక్ డ్యామ్ మొత్తం అయితే ఎండిపోయింది మొత్తం. ఇక మా రైతులు కూడా పైప్ లైన్లు మొత్తం ఇట్లా కుంటలు తవ్వి పైప్ లైన్లు వేసుకున్నారు నీళ్ళు అందకుండా. నీళ్ళు అందకపోయేసరికి మా రైతులకు కూడా ఇబ్బంది అవుతుంది. మొత్తం అయితే ఎండిపోయింది. చూడలే మొత్తం ఎటు చూసినా ఉసుక కుప్పలు, అన్ని ఉసుక తెప్పలు రైతులు తోలినే ఉన్నాయి. మొత్తం అయితే బాగా అయితే ఎండిపోయింది, టోటల్గా కొలాప్స్ అయిపోయింది. చూడు మా మొత్తం ఎర్రగా ఉసుకే కనబడుతుంది తప్ప అయితే ఏం కనబడతలేదు. ఇక పోతానా మేము కూడా అలా చేపలు ఏం లేవని ఇక బుర్క చేపలే ఉన్నాయని ఇక మేము కూడా తిరుక్కుంటూ పోతాం. చూస్తూనే ఉంటారు మా వీడియోలు, మంచి మంచి వీడియోలు అయితే అందిస్తూ ఉంటాం ఈ సమ్మర్ మొత్తం.
దగడు దగడు సాయ అన్న,
తిరుగుడే తిరుగుడు,
తిరుగుతూనే ఉండు, తిరుగుతూనే ఉండు,
ఉండాలి.
ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చినాం.
తిరుగుతూనే ఉండాలి. ఎక్కడికి వెళ్ళి ఏ కోసం నుండి ఏ కోసం వచ్చినాం.
మా చూసిరా, మా పెద్ద పెద్ద వాగులు పెట్టుకొని మా కాడ చిన్న చిన్న చేపలు కూరల కోసం ఒకటే ఎదురు చూస్తాను కూరకి చేపలు తినాలని. మొత్తం మా వాగు మొత్తం ఎండిపోయింది. ఒక చిన్న చిన్న బొందలు ఉన్నాయంటే చేపలు పడదాని పోదాను. మరి ఆ చేపలు ఇక కూరగానే దొరుకుతాయో ఏమైతో అడవైనా కలుగుతా రారిగా.
నేను కూడా వస్తున్నా మా మామలకు తోడుగా.
మన పైపులు లేపు, నేను వెళ్తే చూద్దాం. ఏం లేవా?
ఏ ఇలా జిల్లలు గిట్ల ఉంటాయా? ఉంటాయి అట్లేనా?
గిడున్నాయి మా.
అది ఉండేదా?
పా.
ఏమొచ్చినారు అల్లుడు?
లేవుదా ఇలా జల్లలు లేవు కదా.
అదేమన్నా ఒకటి పెద్ద పైపు ఉంది అన్న, పెద్ద లేపుతా.
లేవు వల్ల
అన్న తోపల పక్క పెట్టు, పైపులు లేపురా అన్న, పైపు లేపు, పైపు లేపు, గెచ్చులు ఉన్నాయా?
గుర్తున్నాయిరా.
పైపు లేపు. కమన్ గాయస్, పైపు లేపుతాను మా వాడైతే. మనం పడితే చూద్దాం.
ఒక్కరు వచ్చినాయి.
అయ్యి ఒకటి వచ్చింది, ఒకటి వచ్చింది.
అరే
ఏది
అరే అరే దాన్ని తీరా కళ్యాణ్ గడే గడే
సంచేది? సంచేది
ఏ పిల్లలే నీకే అన్నారు ఎవరు పట్టుకపోయారు.
చెప్పలేనా?
పట్టిరా ఇంకేం లేవు ఇలా.
ఓ మనకైతే మొయ్య పిల్ల దొరికింది. ఇది గెచ్చ అనుకున్నాం కానీ కాదు, అయితే మొయ్యలు ఇవి. అయ్యో మామా, ఇగో ఇంత టెక్నిక్ చేసినా కూడా ఒక్క చేప కూడా వాళ్ళకు ఆయన వెనక కొరికినాయి మళ్ళీ రిటర్నే. మా వాళ్ళైతే ఏదో పెద్ద ప్లాన్ ఏం చేసి ఇలా చేపలు పట్టనీకి.
వాళ్ళదానికి ఇట్లా అనుకుంటా
లేదా
చూడు లాస్ట్కి వచ్చేసరికి ఏదో గుంజుకుపోతారు దీన్ని బట్టి. దుష్గా చెత్త తప్ప ఏం రాలే.
కొన్ని వచ్చినాయి.
ఉన్నాయి అన్ని
బురకలే
పెద్ద ఉండే పెద్ద రాలే కాదన్నా, ఉన్నాయి అలా జానడు జానడు ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి.
ఏమున్నాయా? ఉన్నాయి ఉన్నాయి.
నేను చూసిన జానడు జానడు ఉన్నాయి అలా.
కళ్యాణ వెళ్ళి మన బుట్టలే
బుట్టు లేపు.
గుట్టికి ఉండేవి.
ఇదే సంచరి పట్టుకపోయారు.
వీటి కోసం పోరాటం చూడరు మామ, వీటి కోసం పోరాటం ఆరాటం.
వీటి కోసమే ఆరాటం తాపత్రయం. ఇంకా
చూడుమా, పెద్ద పెద్ద చేపలు పోయినాయి, చిన్న చిన్న చేపల కోసం పోరాడుతాను ఇక. అప్పుడైతే విన్ అయితే
అరే అరే ఉరుకుతానే బండలు పొంటి. అందుకోరా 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 అందుకోరా. అయ్యో ఎదురు
దీని కిందనే ఉన్నాయి.
అగో అగో మా గైస్, అయ్యో అయ్యో
అరే
పిల్లలు బ్రో. ఏయ్ ఏయ్ 1 2 3 3 పడ్డాయి మామ మనకైతే చేపలు.
నాలుగు
4 పడ్డాయట. అగో ఇదేంది బురక కూడా పడ్డది మామ, ఒకటి బురక పడ్డాయి. ఏ
రావు చక్కగా మొయ్యలు.
పడ్డాయి. Very good,
అల్లుడు రారా. ఏ నా బాగా బాగా వచ్చినాయి,
బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి రా, బాగా వచ్చినాయి రా. ఇంటి వచ్చినాయి.
మామ
మెల్లే మెల్లే. బుట్టి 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 బుట్టి. ఇందా మొయ్యలు రా. ఏ పోదా.
ఓ దూకుతానే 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 దూకుతానే.
ఒకటి, రెండు, పైపు వస్తుంది.
ఏంటిరా పై వారా
అరే పైపు వచ్చింది రా అన్న, పై పక్కగా దొబ్బరా నువ్వు.
నానైతే
ఉరు, ఉరు. అరే, పండరా, అడ్డం పండుకోరా, అడ్డం పండుకోరా, అడ్డం పండుకోరా.
అరే కదా పూర అరే.
ఏరా పైగానే రా.
నీ అవ్వా.
అరే మన పుట్టి రా, పుట్టే పోతాయి రా రాములా.
చేపలేనా రా?
ఇంకా పోలే
ఎవరు ఎడవుతురా ఇంకా
కదా, లేరా
ఏయ్ ఏరు
కళ్యాణ్ దా బాగా
కోతి కాదు అడుగుతానుగా.
చిన్న కోతి వీడు, చిన్న కోతి చేసినాడు.
అప్పటి నుంచి కష్టం అన్నా పోతుంది.
మా ఈరోజు అయితే సండే స్పెషల్స్ మనకు చిన్న చేపలు తినబుద్ధి అయింది, అందుకే వేటకాసినాం. ఇగో మా అల్లుడు, ఈడు మా అల్లుడు, నేను, మా తమ్ముడు, మా పరమేష్ కొడుకు అవుతాడు, అందరం కలిసి వచ్చినాం. మనిషికి అయితే కూరకైతే చేపలు పడ్డాయి మా. ఇగో ఇక్కడనే పట్టినాం. మా చెక్ డ్యామ్ కింద ఇది చిన్న బొంద, ఈ బొంద అయితే దగ్గరికి వచ్చింది. మన నుంచి బాగా మంది పట్టుకుపోతారట.
అందుకే ఏ లక్ష్యం
నాకైతే వలలాడాలి, అందుకే నేను రాలే. ఈ రోజు తిన్నామన్న చేపలు తిన్నామని పోయినా ఒక పాపర కూడా పడ్డది. మా అల్లుడు పట్టింది పాపర చేత పైపులు ఉంటే. మా మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయర్రి, ఒక లైక్ చేయరు, మా సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఉందో
ఇలాంటి మంచి మంచి చేపలు అయితే మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. ఇవరాక ఎండలో తిరిగి తిరిగి చేపలు అయితే కూరగాయలు పట్టామా. ఇక్కడ మా చేపలు ఇవి ఏం చేపలు కామెంట్ చేయరు మా.
చూడండి మా ఆలు కావడం పడ్డాయి.
టేస్ట్ ఎట్లుంటే కూడా చెప్పుర్రి, ఇవి ఎట్లా అనుకుంటే బాగుంటాయి కూడా ఎప్పుడు మా వెళ్తే సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్.
చూడండి మా.